అందరికీ నమస్తే. జై శ్రీరామ్. శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వీరభద్రాయ నమః. అందరికీ prasad polisetti vlogs అనే ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకు మరియు సబ్స్క్రైబర్లకు నా హృదయపూర్వక నమస్కారములు. అయితే మన ఛానల్లో వీడియోస్ అయితే పోస్ట్ చేసి చాలా రోజులైతే అయిందండి. కొన్ని ఇబ్బందుల కారణంగా నేనైతే పోస్ట్ చేయలేకపోయాను. ఉగాది అని, మా ఊర్లో జాతర అని చెప్పేసి, బాబాయ్ వాళ్ళ గృహప్రవేశం అని చెప్పేసి, ఇలా అనేక రకాల కారణం వల్ల నేనైతే వీడియోలు అయితే పోస్ట్ చేయలేకపోయాను. ఈ వీడియో అయితే శివరాత్రికి అతి ముఖ్యమైన ఘట్టమైనదండి. శివరాత్రి అయ్యి చాలా రోజులయ్యింది, కానీ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నానని అనుకోవద్దండి. మన ఛానల్లో ఉండే మన సబ్స్క్రైబర్లు ప్రతిదీ కూడా క్లియర్ కట్గా పెట్టమన్నారని చెప్పేసి పెడుతూ ఉన్నాను. ఈ వీడియో తర్వాత నుప్పులగుండం వీడియో అండి. ఆ తర్వాత శివరాత్రికి మేము ఎలా తయారు చేస్తామనేది, అంటే మేకింగ్ ప్రాసెస్ అనుకోవచ్చు, అవన్నీ కూడా తర్వాత పోస్ట్ చేస్తాను. అసలు యాక్చువల్గా ముందు అవి పోస్ట్ చేయాలి, కానీ మనకు కుదరలేనంత కారణంగా ముందు శివరాత్రి పార్ట్ అనేది పోస్ట్ చేస్తూ ఉన్నాము. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగే ఈరోజు వీడియో వచ్చి ఇంకొక విషయం చెప్పడం మీకు మర్చిపోయానండి. ఇప్పుడు మీకు స్క్రీన్పై డిస్ప్లే అవుతుంది కదండి, అంటే మన గదిలో ప్రశ్న ఏ రోజు చెప్తారని చెప్పేసి చాలామంది సబ్స్క్రైబర్లు మరియు చూసిన ప్రేక్షకులందరూ కూడా మనకి ఫోన్ చేసో లేక మెసేజ్ చేసో అడగడం జరుగుతుంది. అందుకోసం అనేది ఇప్పుడు మీకు స్క్రీన్ మీద అయితే డిస్ప్లే చేశాను కదండి. ఇక నుండి ప్రతి సోమవారం రోజున ఉదయం పది గంటల నుండి గది దగ్గర పద్దని జరుగుతూ ఉంటుంది. మీకు అడ్రస్ ఆల్రెడీ తెలుసు కదండి. వీడియో స్టార్టింగ్లో నేనైతే డిస్క్రిప్షన్ ఇచ్చాను. పలానా G plus one colony, Ramayya hall, Palakollu అని, ఎడ్ల బజార్ సెంటర్లో అని. అలాగే ఛానల్ కింద కూడా నేను డిస్క్రిప్షన్ ఇస్తాను, అలాగే లొకేషన్ కూడా పిన్ చేస్తాను. సో మీకు ఏమైనా డౌట్లు ఉంటే కనుక నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. ముందు ఫోన్ అవి నేను లిఫ్ట్ చేయకపోయినా ఖచ్చితంగా వాట్సాప్కి అనేది మీకు రిప్లై ఇస్తాను. అందరూ చాలామంది వాట్సాప్కి నాకైతే మెసేజ్ అయితే పిన్ చేస్తూ ఉన్నారు.
ఇంకా వీడియోలోకి వచ్చినట్టయితే కనుక ఈ వీడియో వచ్చేసి ఇంకా జమ్మికి వెళుతున్న వీడియో అండి. నేను తమ్నేల్ కూడా సంతానం లేని వారికి ప్రసాదించే చెట్టు అని పెట్టాను కదా, దీన్ని జమ్మి చెట్టు అంటారండి. ఇది వంశవృద్ధికి అనేది చెందుతుంది. వంశవృద్ధి చెందాలంటే జమ్మి చెట్టుకి పూజ చేయమంటారు. మనం ఎక్కువ దసరాలో పూజ చేస్తూ ఉంటారు. వీరభద్ర సంబరాలు చేసే వాళ్ళు అయితే కనుక ప్రతి సంబరానికి ఖచ్చితంగా జమ్మి చెట్టుకి వెళ్లకుండా అసలు సంబరం అనేది చేయరండి. అయితే ఈ జమ్మి చెట్టు దగ్గర మనం ఏ విధంగా చేస్తాం, ఏమేమి చేస్తాం అనేది మనకు వీడియో అండి. ఇప్పుడు మీరంతా చూస్తున్నదంతా కూడా క్షీరోభాగం అంటేనండి పంచారామ క్షేత్రాల్లో ఒకటైన పాలకొల్లు క్షీరారామలింగేశ్వర స్వామి యొక్క ఆలయంలో మనం సంబరం వెళ్ళినప్పుడు ఏ విధంగా జరిగిందనేది లాస్ట్ బిట్గా నేనైతే పోస్ట్ చేస్తున్నాను. అంటే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా ఏదో ఒక వీడియో ఉండాలి కదండి మీకు. అంటే జమ్మి దగ్గర వీడియోలో కంటిన్యూషన్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అక్కడ ఏం జరుగుతుంది జరుగుతుందో అది ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పేసి ఈ వీడియో కొంచెం నేను యాడ్ చేసుకోవడం అయితే జరిగింది. అసలు జమ్మి దగ్గర ఏమేం చేస్తాం, ఎలా చేస్తాం అనేది మీకు ఫర్దర్గా వీడియోలోకి వెళ్ళే ముందర ప్రతిదీ కూడా డీటెయిల్గా ఉంటుంది. కాబట్టి ఎవరూ కూడా స్కిప్ కాకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసినట్టయితే కనుక మన జమ్మి దగ్గర ఏ విధంగా అయితే చేస్తాము, అసలు పిల్లలు లేని వారికి ఈ జమ్మి చెట్టు ఏ విధంగా సంతానం కలిగిస్తుంది, పెళ్ళిళ్ళు కాని వారికి ఏ విధంగా పెళ్ళిళ్ళు అవుతాయి అనేది మీకు క్లియర్గా చెప్తాను. మీరైతే ఎక్కడ కూడా స్కిప్ కాకుండా చూడండి. మరొక విషయం, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నా లేక సబ్స్క్రైబ్ కాకుండా చూస్తున్నా please subscribe to our channel అండి. బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకునేది నేను పెట్టే ప్రతి వీడియోలో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తు వస్తుంది. కాబట్టి మీరు ముందుగా చూడొచ్చు. అలాగే మీరు ఏ ఊరు నుంచి చూస్తున్నా నాకు కమెంట్ సెక్షన్ అయితే కమెంట్ చేస్తే కనుక నా వీడియో ఎంతవరకు రీచ్ అనేది విషయం నాకు తెలుస్తుంది. అండ్ ఇంకొక విషయం, మీలో ఎవరైనా ఇలాంటి సంబరాలు చేసుకున్నారా, చేసుకుంటే ఎక్కడ చేసుకున్నారో, లేకపోతే చేయించుకోవాలనుకుంటున్నారా, మీరు ఎక్కడి నుంచి చేయించుకోవాలనుకుంటున్నారో, ఇలాంటి విషయాలన్నీ కూడా మీకు ఏవైనా వివరాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే తెప్పల గురించి ఈ మధ్యలో చాలామంది ఫోన్ చేస్తున్నారండి. తెప్పలు అనేవి తీసుకుంటాము, I mean తెప్పలు అనేవి వదిలిపించడం జరుగుతుంది, సంబరాలు చేస్తాము. అలాగే గద్దెకి మీ వీరన్నబాబుని కానీ వీరగణకమ్మని కానీ గద్దెలకు కూడా తీసుకుంటాము. మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా సరే మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మేము మాకు ఖాళీ ఉన్నప్పుడు మీకైతే ఫోన్ చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి ఎవరూ కూడా ఈ విషయాన్ని అయితే మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి వీడియోకి అయితే లైక్ అయితే చేయండి, మర్చిపోకండి. ఇప్పుడు వీడియో కాసేపు వీడియోలోకి వెళ్తే కనుక జమ్మి దగ్గర ఏ విధంగా జరుగుతుంది అనేది చూడండి.
ఇప్పుడైతే మనం జమ్మి చెట్టు దగ్గరికి వచ్చామండి. దీన్నే సెమీ వృక్షం అని కూడా అంటారు. ఈ చెట్టుకి పూజ చేస్తే విశిష్టత ఏంటంటే అండి, వంశవృద్ధి జరుగుతుందండి. అంటే వివాహాలు కాని వారికి వివాహములు మరియు సంతానం లేని వారికి సంతానం ప్రసిద్ధించే ప్రసాదించే చెట్టు ఇది. దసరా కూడా చేస్తూ ఉంటారు దీనికి సెమీ పూజ అని. అయితే వీరభద్ర బోనం చేసేదే సంతానం గురించి, మళ్ళీ పెళ్ళిళ్ళ గురించి, గృహప్రవేశాల గురించి కాబట్టి ఖచ్చితంగా మన వీరభద్రుడు సాంబ్రాణి చేసినప్పుడు ఖచ్చితంగా సెమీ వృక్షం దగ్గరికి అయితే ఖచ్చితంగా సాంబ్రాణి తీసుకెళ్ళి అక్కడ మన చెట్టుకి మనం మూట అయితే కట్టామండి. మీరు చూస్తున్నారు కదా, పెద్ద మూట ఉంది కదా, అది మన మూటేనండి. దాన్నే వడికట్టు అని అంటాము. మన వడికట్టు బియ్యం అంటే మన ఆడపిల్లని ఎలా అత్తవారింటికి పంపించినప్పుడు వడి బియ్యం అని అంటారు, అలాగే ఖచ్చితంగా బియ్యం అనేది వేసి ఒక విభూతి పండు వేసి నూనె కండి వేసి అందులో కొద్దిగా దక్షిణ తాంబూలం వేసి పసుపు కుంకుమను వేసి ఈ విధంగా అయితే సంబరం మనం గద్దెలోనే జరిగినప్పుడు ఇలా ఒడిగట్టు కట్టేస్తామని అందరు కనబడవల అందరి చేత మూడేసి గుప్పులు బియ్యం అయితే పోయిస్తాము. ముందు రోజు దగ్గరికి వచ్చి మనం చెట్టు దగ్గరికి వచ్చి ఉపాసన చెప్పాలని ఇది అందరికీ తెలిసిన విషయమే కదా, నేను దాని గురించి అయితే ఇప్పుడు చెప్పట్లేదు. ఉపాసన ఏ విధంగా అయితే చెప్తామో దాని మీద కూడా ఒక వీడియో అయితే ఉంది. నేను నుప్పులగుండం వీడియో అయిపోయిన తర్వాత ఆ వీడియో పోస్ట్ చే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. కాబట్టి మీరు అప్పుడు పోస్ట్ చేసినప్పుడు ఏ విధంగా అయితే చేస్తున్నాం మీరు చూడొచ్చు. ఈ విధంగా మన చెట్టు దగ్గర ఒడిగట్టు కట్టిన తర్వాత నూలు గంటలు అయితే వేసి దేవుళ్ళని అయితే దింపుతామండి. దేవుడిని అంటే నెత్తి మీద పెట్టుకుంటారు కదండి విభూది బొట్టు, విభూది పండ్లు అవండి.
ఈ విధంగా మనం ఒడిగట్టు కట్టిన తర్వాత చెట్టుకి పంచి కండువ అయితే సమర్పిస్తాం. వీరభద్ర స్వామి యొక్క రూపంలో చూసుకుంటామంటారు సెమీ వృక్షాన్ని ఆ సమయంలో మనము. అలాగే నూలు కండ్లు కూడా వేస్తామండి. నూలు కండ్లు అంటే ఏంటి అని అడుగుతున్నారంటే శిల్పలు అంటారు కొంతమంది. అంటే ఒక కండికి ఒక చెక్క కండి లాంటిది, దానికి దారం పోగులు అనేది చుట్టేసి ఉంటాయండి. దాన్ని శిల్పలు అంటారు, లేక నూలు కండ్లు అని అంటారు. ఇది సంబరాలు చేసేవారికి చాలామందికి తెలుస్తుంది. అంటే కొంతమందికి ఆనమా ఉంటుంది, కొంతమంది ఆనమా ఉండదు. కానీ మ్యాక్సిమం మనం సంబరం చేసామంటే నూలు కండి అనేది ఖచ్చితంగా వెయ్యాలండి. దాన్ని దార పోగులని కూడా కొంతమంది అంటారు. ఆ విధంగా వేసి దేవుని అయితే దింపి మన మెడలో ఉన్న దండలు అయితే తీసి ఆ చెట్టుకైతే వేసేసి అందరి దగ్గర బెత్తాలు అయితే తీసుకుని కలెక్ట్ చేసి ఆ తర్వాత పూజాది కార్యక్రమాలు అయితే చేస్తూ ఉంటాము. పూజాది కార్యక్రమాలు మీకు మనకు తెలిసిందే కదండి. ముందుగా ఏ పూజ చేసినా మనం గౌరీదేవిని అదే వినాయకుడిని అయితే పూజ చేయాలి. పసుపు వినాయకుడిని చేసి ఆయనకి బొట్టు పెట్టి తమలపాకులు పెట్టి ఆయనకి దీపారాధన అయితే చేసి పూజా కార్యక్రమాలు చేసి తర్వాత మన వీరభద్రకు కూడా సేమ్ షోడశోడోపచార పూజలు ఏ విధంగా అయితే ఉన్నాయో ఆ విధంగా షోడశోడోపచార పూజలన్నీ కూడా చేసి నివేదన సమర్పిస్తామండి. నివేదనకి ఏమేమి సమర్పిస్తామన్నది ఇక్కడ వీడియోలో క్లా క్లారిటీగా అయితే రాలేదు. నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను, మీకు చెప్తాను చూడండి. ఇక్కడ చెయ్య లేపి ఆపి చూపిస్తున్నారు కదా మన గురువుగారు. అంటే ఇప్పుడు మనం శిల్పులు వేసేంత వరకు కూడా ఖచ్చితంగా భజంత్రి అనేది మోగాలండి. భజంత్రీలు అంటే తెలుసు కదా, డప్పులు. అయితే మన నివేదన ఏ విధంగా సమర్పిస్తామంటే మనకి పూజ తంతు అయిన తర్వాత అగరత్తుల ధూపం చూపించిన తర్వాత మన నివేదన వచ్చేటప్పటికి మూడు అరిటాకులు వేస్తామండి. శుభ్రంగా మనం కూర్చున్న ప్రదేశం అంతా కూడా కొద్దిగా పుండరీకాక్ష అంటే శుభ్రం చేసుకొని మూడు ఆకులు వేసి క్షీరాన్నం, అస్తేశ్వరన్నం, బూరి, చలివిడి, పానకం, వడపప్పు, అరటిపళ్ళు గల మనమైతే మన యొక్క సంబరంలో అయితే యూజ్ చేస్తామండి. సున్నుండలు అరుసులు వచ్చేమో వివాహాది కార్యక్రమాలకైతే ఉపయోగిస్తాము. అంటే కొంతమంది ఇరవై ఒకటి రకాలు, ఇరవై రెండు రకాలు, పదకొండు రకాలు ఈ విధంగా పిండి వంటలు అయితే చేసుకుంటూ ఉంటారు. కానీ మేము సంబరం మొదలుపెట్టిన కాడి నుంచి మా గురువుకి ఆ గురువులకి చెప్పిన విషయం ఏంటంటే మనం సంబరం చేసినప్పుడు ముఖ్యంగా క్షీరాన్నం, అస్తేశ్వరాన్నం, బూరి, చలివిడి, వడపప్పు, పానకం, అరటిపళ్ళు గెల అనేది ఖచ్చితంగా అయితే స్వామివారికి అలాగే ఒక మంచినీళ్ళ బిందె కూడా కావడి కింద చేసి మనమైతే సమర్పించాలండి. అయితే ఈ కొలతలు ఏ విధంగా అంటే క్షీరాన్నం వచ్చి తౌడున్నర చాలండి, అంటే ఏడు వందల యాభై గ్రాములు ఉండాలి. అలాగే అస్థిస్వరాన్నం వచ్చి సేర్ సాల్ట్ అంటే కేజీ మీద కొంచెం ఎక్కువ ఉండేలాగా మనమైతే దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. దీన్నే కొంతమంది ఏం చేసుకుంటారంటే సేరు అంటే ఒక కేజీ బియ్యం వేసి సాల్ట్ అంటే అర కేజీయో పావు కేజీయో ఆ విధంగా కనీసం గుప్పుడైనా సరే ఆ పెసరపప్పు వేసుకొని ఆ విధంగా అస్థిస్వరాన్నం అయితే చేసుకుంటారండి. అయితే ఒక విషయం, ఈ ప్రసాదాలు వండేటప్పుడు కూడా మనం ఏ పాత్రలో పడితే ఆ పాత్రలో వండకూడదండి. శుచిగా శుభ్రంగా ఉన్న అంటూ ముట్టు లేకుండా నీసి మాంసాహారం తగలకుండా ఉన్న పాత్రలైనా వండుకోవాలి. లేక లేదంటే కనుక దేవుడి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన పాత్రలను వండుకోవాలి. మరియు పాత్ర కూడా మనం వండేసిన తర్వాత ఆ పాత్ర అయితే మార్చకూడదండి. మనం ఏ పాత్రతో అయితే వండామో ఆ పాత్రతో వండేసిన తర్వాత దానికి పసుపు రాసి బొట్టు పెట్టి మామిడాకో తమలపాకో పసుపు కొమ్ము కంకణం అయితే కట్టి వాటిని శుచిగా శుభ్రంగా అంటూ ముట్టు లేకుండా వండాలండి. ఇవన్నీ కూడా కేవలం ఆవు పాలతోనే వండాలి. ఇత్తడి పాత్రలో వండితే మరింత శ్రేష్టం. మేమైతే ఇత్తడి పాత్రలోనే వండుతాము. ఈ విధంగా అయితే స్వామివారికి నివేదన చేసి అందరి చేత కూడా కనబడే ఈరన్నబాబుడు వీరగనికమ్మలు అందరి చేత కూడా కొద్ది కొద్దిగా అన్నం, అది అస్తేసర అన్నం, క్షీరాన్నం, చలివి, వడపప్పు, బూరి అన్నీ వేయించి నివేదన చేసి అవి వీరభద్రస్వామికి ఇష్టమైన విధంగా కలిపి, అంటే వీరభద్రస్వామికి ఇష్టమంటే ఏంటనుకుంటారు, మనం ఏవైతే పదార్థాలు పెట్టామో అవన్నీ కూడా అండి కలగలపాలండి. అంటే కలగూరల ఎలా మనం మిక్స్డ్ వెజిటేబుల్స్ వివిధ రకాలుగా మనం కలుపుకుంటున్నామో అదేవిధంగా మీకు సింపుల్గా చెప్పాలంటే మిక్స్డ్ రైస్ కింద మొత్తం అన్నిటిని కూడానండి బాగా కలిపేసి ముద్ర కింద చేసి ఎవరైతే పిల్లలు లేరో, పెళ్ళిళ్ళు కాలేదో మహిళలు ఉంటారు కదా, వాళ్ళు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఉపవాసం మీద ఉండి వెనక్కి తిరిగి ఒడి అనేది పడతారండి. ఆ ఒడి పట్టినప్పుడు మనం కూడా వెనక్కి తిరిగి చూడకుండా మూడు సార్లు అశరభ శరభ అంటూ ఆ వీరభద్రుడు ఏ విధంగా అయితే వచ్చారో ఆ నామాన్ని తలుచుకొని మనం కూడా మూడు దోశల కింద వెనక్కి వేస్తాము. అదేవిధంగా బాల్స్ బొమ్మలు కూడా వేస్తామండి. అంటే బాల్స్ పడితే అబ్బాయి పుడతారని, ఆ బొమ్మ పడితే అమ్మాయి పుడుతుందని ఒక నమ్మకం. ఇవి సార్లకు పంచిపెడతారు కదండి. పూర్వం సార్లు పంచిపెట్టినప్పుడు కూడా అబ్బాయి పుడితే బాలు, అలాగే అమ్మాయి పుడితేనేమో బొమ్మ, సారి బొమ్మని పంచిపెట్టేవారు కదండి. సేమ్ అదే విధంగా అవే యూజ్ చేస్తామండి ఇక్కడ. మరి ఇతరవి ఏమీ యూజ్ చేయము. ఈ విధంగా అయితే సంబరం ఇక్కడ ఒడిపట్టిన తర్వాత అవి కేవలం వాళ్ళు వాళ్ళు మళ్ళీ మనం వెనక్కి తిరిగి చూడకుండా అది చెంగు తీసుకు ఎదర పెట్టుకుని పెద్దవాళ్ళ చేత మనం పెట్టిస్తామండి. ఎదరికి ఎదరికి పెట్టించిన తర్వాత దండం అయితే పెట్టుకుని వాళ్ళు అదే ప్రాంగణంలో కూర్చొని మొత్తం కూడా తినాలండి. భర్త ఉంటే భర్తతో కలిసి తినొచ్చు, కానీ లేదంటే కనుక వాళ్ళే తినాలి. ఈ ఒడిపట్టింది వేరే వాళ్ళు ఎవరికి కూడా పంచిపెట్టకూడదు. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నట్టయితే చూసారు కదండి, మనం ఇక్కడ దీపారాధన అయితే చేసి ఇంకా అంటే ప్రాసెస్ నీకు వీడియోలో లేదని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నానని ముందు చెప్పాను కదండి. నివేదనగా అన్నిటి కూడా పాత్రలు చూసారు కదా, ఇతర పాత్రలు ఆ విధంగా ఇస్తామండి. మన నైవేద్యం అనేది చెల్లించేసి హారతి ఇచ్చేసిన తర్వాత వడిపట్టడం అయితే జరుగుతుందండి. ఫుల్గా సాంబ్రం ధూపం అయితే వేయాలి. ఈ విధంగా ఇక్కడతో జమ్మి కొట్టడం అనే కార్యక్రమం అయితే ముగుస్తుంది. ఆ తర్వాత మనం మళ్ళీ గది దగ్గరికి వెళ్ళి హారతులు అవి తీసుకుని గదిలో దేవుని పెట్టేసి నిప్పుల గుండానికి వెలిగించడానికి మనం బయలుదేరతామని కూడా అది కూడా వీడియో మొత్తం ఉంది. అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది. కాబట్టి నెక్స్ట్ వీడియో కోసం మీరు ఖచ్చితంగా వెయిట్ చేయాలి. అలాగే మన ఛానల్ని మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ కానట్ కానట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకోసం వస్తాయి. సో మన వీడియోని లైక్ చేయండి, కమెంట్ చేయండి, వీలైనంత వరకు షేర్ చేయండి. Thanks for watching.
వద్దు అంతే రోజులోనే కనపడుతుంది. ఎక్కడ కూర్చోడా నేను ఇందాక నుంచి దొరికిందా? ఎక్కడ దొరికింది? దొరికింది. ఇదిగో దొమ్మ తప్పకండి తప్పకండి. మండిపోతుంది నా కొళ్ళు ఇందాక నుంచి. తెచ్చుకున్న సరుకు తెచ్చుకున్న సరుకు పెట్టుకొని ఉంటే.